నా కొడుకు ఎక్కడా?
నీ సార్ ఎక్కడా?
ఏయ్,
సార్.
ఏంట్రా అది?
Address sir.
కనుక్కురాపు.
సరే సార్.
నువ్వు వీడికి బాసురా?
అవును. ఏ? నా కొడుకుని కిడ్నాప్ చేసి మా బాస్నే పట్టేద్దాం అనుకున్నారా నువ్వు? ఏమ్మా నొప్పిగా ఉందా? లేకపోతే రామకోటితో బేరాలంటారా నువ్వు? నేనేమైనా ఉప్పు పప్పు అమ్ముకునేవాడిని అనుకుంటున్నావా? గన్నులు గన్నులు అమ్మేవాణ్ణిరా. రాని నా కొడుకు దగ్గర నుంచి ఫోన్ రాని, అప్పుడు చెప్తా నీ పని.
సార్ సార్ లేదు సార్, వీడు తప్పు అడ్రస్ ఇచ్చాడు.
ఎరా ధనుష్ కొడుకు దొరికాడా? తప్పు అడ్రస్సా?
అవును సార్, ఈ అడ్రస్ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ది.
బంజారా హిల్స్ పోలీస్ స్టేషనా? లే, కొడుకు లేడన్న ఎమోషన్లో ఇందాక ఏదేదో వాగేశాను, అవేం పట్టించుకోమాక. ఇంకా నిలబడి చూస్తావేంట్రా?
వేసేయమంటారా సార్?
ఇక్కడేరా, ఇక్కడే చిపడే. ఫ్యాన్ వేయించరా, ఫ్యాన్ వేయరా గాడిద. నువ్వు అలా చూడకు, నాకు భయం వేస్తుంది. అయినా అలా తప్పుడు అడ్రస్ ఇవ్వడం తప్పు కదా.
నువ్వు సరైన వాడిని చూపించుంటే నేను సరైన అడ్రస్ చెప్పేవాడిని.
వాడు మా బాస్ కాదని నీకెలా తెలుసు?
నువ్వే కదరా చెప్పావు మీ బాస్ సిగరెట్ కూడా తాగడని. వాడు సూటు బూటు వేసుకుని చార్మినార్ సిగరెట్ తాగుతున్నాడు.
నేను తప్పు చేశాను, నన్ను క్షమించు. నా కొడుకును మాత్రం ఏం చేయకు. నీకేం కావాలో చెప్పు.
నీ బాస్.
అబ్బా, ఆయన ఇక్కడ లేడు.
నేను నమ్మను.
అయ్యా, నా లైఫ్లో ఫస్ట్ టైం నిజం చెప్తున్నాను. నువ్వు దొబ్బేసి నా కొడుకు మీద ఒట్టు. ఆయన అమెరికాలోనే ఉంటాడు.
అయితే రమ్మను.
కుదరదు.
దా కొట్టుకో.
ఆగరా నీ అబ్బా, కొట్టమంటే కొట్టేస్తావా? సార్కేమైనా అయితే నా కొడుకేం కావాలి? బాబా బాబు, నువ్వు అడిగినట్టు నా బాసుని తీసుకురాలేను కానీ చూపిస్తా. అంతకంటే నేనేం చేయలేను. ఉండు ఉండు.
ఎస్.
సార్ నమస్కారం సార్. వీడెవడో నా కొడుకుని కిడ్నాప్ చేసి మిమ్మల్ని ఇవ్వకపోతే వాడిని చంపేస్తానంటున్నాడు సార్.
ఎవడాడు?
వీడే సార్, ఈయనే సార్.
నాతో ఏంట్రా పని?
అప్పుడు మీరు పార్కులో చంపిన పిల్ల ఈయన మేనగోళ్ళంట సార్.
అయితే రామకోటి, వాడికో 10 లక్షలు పడే.
ఎందుకు చంపావు?
రే, పాలరాత్తో సమాధి కట్టించుకోపో.
ఎందుకు చంపావురా?
గన్ పనిచేస్తుందో లేదో టెస్ట్ చేద్దామని కాల్చాను. పనిచేసింది, పోయింది. తెలిసింది కదా, ఇప్పుడేం చేస్తావు?
మీరు తను రెచ్చగొట్టకండి సార్, ఆయన దగ్గర నా కొడుకున్నాడు.
వాడికి భయపడ్డావేంటి రామకోటి? ఏం చేస్తావురా, ఏం చేస్తావు? నేనెవరో తెలుసా? పశుపతి. ప్రపంచంలో 17 దేశాల టెర్రరిస్టులకి అమ్యునేషన్ సప్లై చేస్తాను. ఒసామా బిన్ లాడెన్ చేతిలో ఉన్న తుపాకీ నేనమ్మింది. LTTE వాళ్ళు పేల్చిన మొట్టమొదటి మానవ బాంబు నేనే తయారు చేశాను. కంబోడియాలో పాతిపెట్టిన ఫస్ట్ ల్యాండ్ మైన్ నా ఫ్యాక్టరీలో తయారయ్యింది. కాశ్మీర్లో పేలే ప్రతి రాకెట్ లాంచర్ నా గోడ నుంచి వెళ్ళింది. అలాంటి నా చేతిలో నీ మేనకోడలు చచ్చిపోవడం దాని అదృష్టం రా.
రాయ్! అక్కడెక్కడో కూర్చుని కబుర్లు చెప్పడం కాదురా. దమ్మున మగాడవైతే నా ముందుకు రా.
వస్తే ఏం చేస్తావురా? నీ దేశంలో రాజకీయ నాయకులకి నా డబ్బులు కావాలి, అధికారులకి నా లంచాలు కావాలి, నక్సలైట్లకి నా తుపాకులు కావాలి, టెర్రరిస్టులకి నా బాంబులు కావాలి.
నాకు నీ ప్రాణాలు కావాలి. నువ్వెక్కడున్నా వస్తా, పారిపోతే పట్టుకుంటా, ఎదిరిస్తే యుద్ధం చేస్తా, కానీ నిన్ను చంపేస్తా. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడన్నది ఎంత నిజమో, భూమి గుండ్రంగా ఉంటుందన్నది ఎంత నిజమో, ఈ సత్యనారాయణ మూర్తి నిన్ను చంపేస్తాడన్నది కూడా అంతే నిజం. సింహంతో వేట నాతో ఆట మొదలెట్టకూడదు. ఒకసారి మొదలెట్టాక ఆపటం నీ వల్ల కాదు.
ఏంటా నువ్వు చేసేది? నిన్ను చంపుతా, నీ అమ్మని చంపుతా, నీ చెల్లిని చంపుతా, నన్ను టచ్ కూడా చేయలేవు. రే, నేను రావణాసురుణ్ణిరా. నాకు 10 తలలున్నాయి. నన్ను చంపాలంటే ఆంజనేయుడిలా ఒక్క సముద్రం కాదు, 7 సముద్రాలు ఎగిరి రావాలి. వస్తావా? రాగలవా?
ఎవరే వదలండి, వదలండి రా. ఆయన మాటలేం పట్టించుకోవాక నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పవా ప్లీజ్. నా బాసును చూపిస్తే చెప్తానన్నావుగా.
మియాపూర్, ఇంటి నెంబర్ 32.
నిజమేనా? ఈసారి నిజమే చెప్పుంటావులే, thanks. అక్కడ మా వాడు దొరకగానే ఇక్కడ వీడిని ముక్కలు ముక్కలుగా నరికేయండి.
ఇదే నా ఇంటి నెంబర్ 32. దిగండి.
ఇప్పుడు గుర్తొచ్చింది, కిడ్నాప్ తెలుగులో అపహరణ అంటారు.
రైట్, మీరు పైకి వెళ్ళి చూడండి రా.
కొంతమందికి అంత గమ్మున రాదు. మొన్నొకటితో రైలును ధూమశకటం అంటారని చెప్పించడానికి మర్డర్ చేయాల్సి వచ్చింది.
రైట్, మీరు అటు వెళ్ళి చూడండి.
మా అమ్మగారు.
నమస్కారం అండి.
ఈయనేం చేస్తుంటారు?
అది చిట్ ఫండ్.
తెలుగు మాస్టర్ అమ్మా. ఈయనే నాకు 2 రోజుల నుంచి తెలుగు నేర్పుతున్నారు. ఈవేళ వదిలేశారు. Thanks అండి.
ఏయ్,
ధన్యవాదములు.
Good bye.
మంచి బాలుడు.
రేయ్, వీడి కళ్ళు బాగున్నాయి, గుండ్రగా పెద్దగా ఉన్నాయి.
వీటి నాటిపై పెడితే టప్పున పేలిపోతాయిరా. నాకు కూడా అదే అనిపిస్తుందిరా.
నీకేమనిపిస్తుందిరా?
ఈ రాడ్ నీ నోట్లో పొడిచి వీడి చెయ్యి విరిచేయాలనిపిస్తుందిరా.
ఎందుకలా అనిపిస్తుందమ్మా?
ఎందుకంటే నా కట్లు విప్పేసుకున్నాను కదమ్మా, అందుకని.
పైన కూడా లేడు, మళ్ళీ రాంగ్ అడ్రస్ ఇచ్చాడు రా. పదండి. హలో,
ఏట్రా ఎంత ఆలస్యం? నాయనా ధనుష్కోటి అయిపోయింది, అంతా అయిపోయింది. తలుపు తీయవే. ఏమేవ్?
రండి నాన్నగారు.
ఏమేవ్? నాయనా ధనుష్కోటి వచ్చేసావా? నీకేం జరగలేదుగా? వాళ్ళు నిన్నేం చేయలేదు కదా?
లేదండి. నాన్నగారు ఎడం పక్క చూడండి.
మా తండ్రి. ఎందుకురా? రే నాయనా, నువ్వు లోపలికి వెళ్ళిపో, తలుపులు వేసుకో, వెళ్ళిపో. ఏయ్, శివ, సత్యం, సీను, ఎక్కడ తెచ్చారా? ఏ సీను వాడిని? ఏ సీ? శివ, రే శ్రీను, ఏమైందిరా మీకు? మిగతా వాళ్ళందరూ ఏమయ్యారు?
లేరు, నువ్వొక్కడవే మిగిలావు.
బాబు, నన్నేం చేయొద్దు, నా కొడుకు నేను చేయొద్దు. నిజం చెప్పాలంటే నాకే పాపం తెలియదు.
అవును, నీకే పాపం తెలీదు. అడ్డదారిలో తుపాకులు అమ్మించడం, అడ్రస్ చెప్పిన వాళ్ళ కాళ్ళు తీయించడం, బాంబులు పెట్టి మనుషులను చంపేయటం లాంటి చిన్న చిన్న తప్పులు తప్ప నీకేమీ తెలీదా?
అవన్నీ తప్పులే, నేను ఒప్పుకుంటాను. కానీ నీ మేనగోడలు మాత్రం నేను చంపలేదు.
చూసావు, చంపుతున్నప్పుడు చూసావు. 6 ఏళ్ల పసిపిల్ల బుల్లెట్ తగిలి పావురంలా గిలగలా కొట్టుకుంటుంటే టీవీ సీరియల్ చూసినట్టుగా చూసావు, అవునా?
చంపడం అంత తేలికరా నీ సారికి? చావటం ఎంత భయంకరంగా ఉంటుందో చూపిస్తారా వాడికి? చెప్పరా, చెప్పు వాడెక్కడా?
నిజంగా నాకే పాపం తెలియదు, నన్ను వదిలే ప్లీజ్, వదిలే వదిలే ప్లీజ్.
వాడు అడ్రస్ చెప్పు, వదిలేస్తాను.
నాకు తెలీదు, దేవుడి మీద ఒట్టు.
చెప్తావా చాస్తావా?
చెబుతాను చెబుతాను, టేబుల్ మీద ఉన్న డైరీలో అడ్రస్ ఉంది. కావాల్సింది చెబితే వదిలేస్తానన్నావుగా.
నేను మాట తప్పను రాంకోటి, వదిలేస్తున్నాను. అమ్మా
నేనే రమ్మన్నానన్నయ్య. నువ్వు 2 రోజుల నుంచి రాకపోయేసరికి నాకే కంగారు అనిపించి రమ్మన్నానన్నయ్య.
వదిలేమ్మా,
ఎందుకురా ఇదంతా? వాళ్ళు మన పిల్లని చంపారని నువ్వు వాళ్ళని చంపి ఇంకో నేరం చెయ్యాలా?
నేరం చేయటం లేదు, న్యాయం చేస్తున్నాను.
ఈ గొడవలు చేసి మనం ఏం సాధిస్తాం బావా? నా మాట విని మన ఊరు వెళ్ళిపోదాంరా. ఇప్పుడు ఏం చేసినా పోయిన పిల్ల తిరిగి వస్తుందా?
ఒక్కసారి ఆలోచించరా, వాళ్ళు చేసిన తప్పే, మనకు జరిగింది అన్యాయమే. ఇప్పుడు నువ్వు వాళ్ళని ఎదిరించి నీకేమైనా అయితే?
వీళ్ళందరూ కాదు, దాని అమ్మవు నువ్వు. నువ్వు చెప్పు. అది చనిపోయిందనుకున్నప్పుడు బాధ అనిపించుండొచ్చు, కానీ చంపారని తెలిసినప్పుడు కోపం రాలేదా నీకు? నువ్వు వద్దంటే చెప్పు, వదిలేస్తాను. అందరం ఇప్పుడే వెళ్ళిపోదాం. వదిలేనా?
అది కాదు సత్యం.
దాన్ని ఈ చేతులతో పెంచాను, ఈ చేతులతో పూడ్చాను. వదలను, వాడిని వదలను.
అయితే నెక్స్ట్ వీక్ వెళ్ళిపోవచ్చు కదా సార్?
100%.
Thank you sir.
మంచిది, కూర్చోండి.
ఎక్కడికండి ఆయన?
చార్లీ చాప్లిన్ చూడడానికి అమెరికా కడతానంటే వీసా అరేంజ్ చేశాను.
ఓహో, చార్లీ చాప్లిన్ చచ్చిపోయి చాలా కాలం అయింది కదా సార్.
నిజమా? ఈ మొక్కడికి చెప్పకాయ బాబు, ఆల్రెడీ 50,000 తీసుకుని వాడేశాను.
అన్నయ్య రా అన్నయ్య.
ఈయనెవరు?
సత్యనారాయణమూర్తి గారిని మా ఊర్లో బాగా డబ్బున్న ఆయన.
చదువుకున్న ఆయన.
అమెరికాలో ఈయనకు తెలిసిన
కావలసిన వాళ్ళు ఉంటే ఏ ఆవకాయో అప్పడాలో పంపించాలి, అంతే కదా?
కాదండి, ఈయన గారినే పంపించాలి.
పంపించేద్దాం.
అయితే పంపించండి, ఆయన పంపించేస్తాడరా. వెళ్ళిపోదాం పద.
డబ్బు డబ్బు డబ్బు
ఎంత ఖర్చు అవుద్ది?
ఎంతంటే మ్యాక్సిమం 50,000, 60 లక్ష అయితే వెళ్ళిపోవచ్చు.
50,000, ఇంకో 10, సర్లే.
ఇంతకీ ఎప్పుడు వెడదాం అనుకుంటున్నారు?
మీరు ఎప్పుడు పంపిద్దాం అనుకుంటున్నారు?
టికెట్ ఈజీగానే దొరుకుతుంది, కాకపోతే వీసా దొరకనే కొంచెం ప్రాబ్లం అవుతుంది.
మీరేమనుకున్నట్టు ఒక మాట్లాడగచ్చా?
ఏం పర్లేదు, అడగండి.
వీసా అంటే ఏంటండి? మీకు తెలియదా? ఈయనకి తెలియదంట్రా, ఇంకెందుకు?
తీసుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అమెరికా వెళ్ళాలంటే ఆ దేశం ఇచ్చే పర్మిషన్, దాన్నే వీసా అంటారు.
అది
పాస్పోర్ట్ ఉందా?
వెళ్ళి దిగొస్తాను.
అదా
పాస్పోర్ట్ అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాదు, ఈ బుక్కు ఉందే.
పాస్పోర్ట్ కావాలంటే ఏం చేయాలి సార్?
అప్లై చేయాలి. లేకపోతే నాకు 10,000 సప్లై చేసినా పర్లేదు, 1 వీక్లో అరేంజ్ చేస్తా.
ఇప్పుడు వీసా రావాలంటే ఏం చేయాలండి?
ఇంజనీరింగో ఎంబీబీఎస్ చేయాలి.
ఎరా, ఇప్పుడు మనం ఎంబీబీఎస్ చేసేయగలమంటావా?
అన్నా నువ్వు తలుచుకుంటే వారం రోజుల్లో చేసేస్తావు చెప్పి.
ఇప్పుడు మాస్టరు, నేను ఎంబీబీఎస్ చేసేద్దాం అనుకుంటున్నాను.
ఇదే ఎంబీబీఎస్ చదువుతావా? ఏం వేళాకోళంగా ఉందే?
పోనీ ఎవరిదైనా వీసా దుబ్బాయించండి.
బొక్కలో దోస్తారు. వీసా లేదు, పాస్పోర్ట్ లేదు, చదువు లేదు, ఉద్యోగం లేదు, తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. అమెరికాకి వెళ్ళిపోవాలి. నా వల్ల కాదయ్యా, నేను పంపించలేను.
ఈ నెల కాదట్రా, వెళ్ళిపోదాం పద.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇంకా నన్ను ఆలోచించుకోనివరా.
తొందర చించండి.
నీకు పెళ్ళయిందా? ఒకే ఒక్క దారి ఉంది.
ఏంటది?
విన్నని తిట్టకూడదు మరి.
తిట్టలే, నేను గ్యారంటీ. చెప్పండి.
గ్రీన్ కార్డ్ అని ఒకటి ఉంటుంది.
నా దగ్గర పింక్ కార్డు ఉంది sir.
Pink white ration card కాదయ్యా.
మరి
అమెరికాలో చాలా కాలంగా ఉంటున్న విదేశీయులకి అక్కడే శాశ్వతంగా ఉండడానికి పర్మిషన్ ఇస్తారు. దాని పేరే గ్రీన్ కార్డ్. ఆ గ్రీన్ కార్డు ఉన్న అమ్మాయిని ఎవరినన్నా పెళ్లి చేసుకుని ఆ అమ్మాయితో పాటు అమెరికాకి వెళ్ళిపోవచ్చు.
రేషన్ కార్డు ఉన్న అమ్మాయిని పట్టుకోవచ్చు కానీ గ్రీన్ కార్డు ఉన్న అమ్మాయిని ఎక్కడైనా వెతుకుతాం సార్.
వెతకాలి మరి.